సరిగ్గా ఇంకా వారం రోజులు ఉంది. వారం రోజుల తర్వాత ఎన్నికలు అయితే అయిపోతాయి. అక్కడి నుంచి ఇంకా జూన్ నాలుగో తేదీ వరకు ఉంటే ఎవరి భవిష్యత్తు ఏంటో తెలిపోద్ది. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరు పెట్టేబేడ సర్దేసుకోవాలి, ఎవరు రాజకీయాల్లో కంటిన్యూ అవ్వాలి, దాదాపు చాలా క్లారిటీలు వచ్చేస్తాయి. చాలామంది రాజకీయ భవిష్యత్తును డిసైడ్ చేసే ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనుకోవాలి. ఇప్పుడు ఈ ఎవరు సిక్స్ కొడతారనేది ఇక్కడ కీలకం. ఈ ఆరు రోజుల్లో ఎవరు సిక్స్ కొడతారు? సిక్స్ కొట్టడం అంటే ప్రజల మనసు దోచుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ సూపర్ సిక్స్ పేరుతో మేము పథకాలు పెట్టేసాం, అద్భుతంగా ఉన్నాయి, జనాలు నమ్మేస్తారు అనుకుంటే అది కాస్తంత రేపొద్దున ఎన్నికల తర్వాత తెలుస్తుంది నమ్మారా లేదా, అది అవివేకమా అజ్ఞానమా. ఎందుకంటే ప్రకటించేయడం ఒక ఎత్తు అయితే అవి ఇస్తారా లేదా నమ్మడం అనేది రెండో ఎత్తు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని చూసి ఓట్లు వేయాలి, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో నమ్మశక్యంగా ఉంది, బాబు గారు ఖచ్చితంగా ఇవి చేస్తారు అనే నమ్మకం ప్రజల్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ గెలిచేస్తారు, అందులో నో డౌట్. ఆ నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది తప్ప ఇంకా అభ్యర్థులు స్థానికంగా ఎవరున్నారు, ఏంటి, ఎంత డబ్బులు ఇచ్చారు, ఓటుకి ఎంత, ఇవేమీ పనికిరావు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో నవరత్నాలు Jagan గెలిపించాయి అనే మాట వాస్తవం అయితే ఇప్పుడు కూడా సూపర్ సిక్స్ పథకాలను ప్రజలు నమ్మితే Chandrababu గారే గెలవాలి, Jagan గెలవకూడదు. లేదు అంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ Jagan కే పట్టం కడతారు. ఈ ఆరు రోజుల్లో ఈ నమ్మకానికి సంబంధించే ప్రచారం జరగాలి, అదే జరుగుతుంది. ఏదో అంటారు కదా, నమ్మకానికి అమ్మ వంటిది అనేది ఒక యాడ్ ఉంటుంది. అలాగా ఇప్పుడు నమ్మకం అంటే అమ్మ లాంటిది అని చెప్పి బాబుని నమ్ముతారా, లేదంటే ఆల్రెడీ ఐదేళ్ల పాటు ఇచ్చున్నారు కాబట్టి Jagan నమ్ముతారా? అదే రేపొద్దున గెలుపుని డిసైడ్ చేసేది.